వైసీపీకి షాక్ల మీద షాకులు తగులుతున్నాయి. కీలక నేతలు పార్టీని వీడేందుకు సిద్ధమవుతున్నారు. అటు రాజ్యసభ సభ్యుడు మోపిదేవి వెంకటరమణ టీడీపీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. ఇక ఎమ్మెల్సీ పోతుల సునీత మోపిదేవి బాటను ఎంచుకున్నట్లుగా తెలుస్తోంది. నిన్న ఆమె రాజీనామా చేశారు. ఇక మరిన్ని వివరాలు మనకు ఏపీ కోఆర్డినేటర్ రాజేష్ అందిస్తారు. రాజేష్,
జ్యోత్స్న, వైసీపీలో ఆంధ్రప్రదేశ్లో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. అయితే ప్రధానంగా చూసుకుంటే ఈ రాజీనామాల పరంపర దాదాపు ఈరోజు దాదాపు ఇద్దరు రాజ్యసభ సభ్యులు రాజీనామా చేస్తున్నారు. దీంతోపాటు నిన్న పోతుల సునీత ఎమ్మెల్సీగా బాధ్యతలు నిర్వహిస్తున్న పోతుల సునీత కూడా రాజీనామా చేసింది. అయితే ప్రధానంగా చూసుకుంటే అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీలో వీళ్ళందరూ కూడా పార్టీని నమ్మి పార్టీలో చేరినప్పటికి కూడా టీడీపీని వీడి వైసీపీలో చేరినప్పటికి కూడా సరిపడా గౌరవం ఇవ్వలేదు. బీసీలని అవమానకరంగా అవమానకరంగా వ్యవహరించారు. బీసీల పట్ల చిన్న చూపు చూశారనే ఆలోచనతోనే ఈరోజు చూసుకుంటే రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్, అదేవిధంగా మరికొందరు కూడా మోపిదేవి వెంకటరమణ వీరు కూడా రాజీనామా చేయనున్నారు. అయితే ఈరోజు పన్నెండున్నరకి ఢిల్లీలో రాజీనామా చేసిన అనంతరం మీడియాతో కూడా మాట్లాడే అవకాశం కనబడుతుంది. అయితే ప్రధానంగా చూసుకుంటే రాజ్యసభలో పదకొండు మంది సభ్యులు వైఎస్ఆర్సీపీ నుంచి ఉంటే వారిలో తొమ్మిది మంది సభ్యులు ఈ నెలలో ఖచ్చితంగా ఈ రెండు మూడు రోజుల్లోనే రాజీనామా చేసే యోచనలో ఉన్నారు. అయితే కొందరు ముగ్గురు నేతలు అయితే మటుకు టీడీపీలో చేరు చేరనున్నారని స్పష్టంగా తెలుస్తుంది. నలుగురు జనసేన పార్టీలో చేరే అవకాశం కనపడుతుంది. మిగతా వారు బీజేపీలో ఒక ఇద్దరు చేరే అవకాశం స్పష్టంగా కనపడుతుంది. అయితే ఇద్దరు మాత్రమే రాజ్యసభలో ఉన్న వారిలో ఇద్దరు మాత్రమే వైసీపీలో ఉండే పరిస్థితి కనపడుతుంది. వైవి సుబ్బారెడ్డి కావచ్చు, విజయ్ సాయిరెడ్డి కావచ్చు, వీళ్ళిద్దరు మాత్రమే పార్టీకి మిగిలే పరిస్థితి కనపడుతుంది. ప్రధానంగా చూసుకుంటే గత ఐదు సంవత్సరాల్లో అధికారంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా వ్యవహరించిన జగన్మోహన్ రెడ్డి నాయకుల పట్ల గౌరవాన్ని ఇవ్వలేదు. అదేవిధంగా వారిని సొంత నియోజకవర్గాల నుంచి దూరం చేసి చాలా ఇబ్బందులకు గురి చేశారు. నమ్మి పార్టీ మారి వచ్చిన వాళ్ళకి, అదేవిధంగా పార్టీలో ఆ పార్టీ ఆవిర్భావం నుంచి ఉన్న మోపిదేవి లాంటి వారికి కూడా అన్యాయమే జరిగింది. కానీ ఎక్కడా కూడా బీసీల పట్ల గౌరవం లేదు. బీసీల పార్టీ పేదల పార్టీ అని చెప్పుకున్నా కానీ బీసీలని కించపరిచే విధంగా చేశారు జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యవహార తీరుకి సొంత నియోజకవర్గాలను కూడా పోగొట్టుకున్న పరిస్థితి కనబడుతుందని మోపిదేవి ఇప్పుడు సొంతగా పార్టీ కేడర్లో తను నమ్ముకున్న వాళ్ళకి ఇప్పటికే తెలియజేశాడు. అయితే ఈ ఈ పరిణామాల నేపథ్యంలో మరికొందరు నేతలు కూడా పార్టీని వీడే పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే మోపిదేవి వెంకటరమణ పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీలో క్రియాశీలకంగా పనిచేసిన వ్యక్తి మోపిదేవి వెంకటరమణ. అయితే అటువంటి వ్యక్తి కూడా పార్టీని వీడుతున్నాడంటే అక్కడ జరిగిన పరిణామాలు అర్థం చేసుకునే పరిస్థితి కనపడుతుంది. అయితే ప్రధానంగా చూసుకుంటే మోపిదేవి వెంట రాష్ట్ర ఒక జిల్లా, ఒక గుంటూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లోనే కాకుండా ఇతర జిల్లాల నుంచి కూడా ఈ మరో పది మంది నేతలు పై పైబడి పార్టీలు మారే అవకాశం కనపడుతుంది.
Okay
అయితే నిన్న స్పష్టంగా చంద్రబాబు నాయుడు అయితే స్పష్టంగా చెప్పాడు, ఒక పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసి పదవులతో వస్తే అంగీకరించలేదు, ఖచ్చితంగా పదవులను సైతం రాజీనామా చేసి పదవులను వీడి ఖాళీగా వ్యక్తిగా మాత్రం వస్తేనే పార్టీల్లో ఆహ్వానిస్తాం. అదేవిధంగా పార్టీలో ఆహ్వానించే బదులు తన సొంత క్యాడర్లో ఎన్నికల ముందు కూటమిలో పనిచేసిన వారికి ఏ ఒక్కరికి కూడా మనోభావాలు దెబ్బతినకుండా వారిని కూడా ఇబ్బంది పెట్టకుండా ఉండే వాళ్ళని మాత్రమే ఖచ్చితంగా పార్టీలోకి ఆహ్వానిస్తాం అనేసి ఇప్పటికే చంద్రబాబు నాయుడు స్పష్టం చేశాడు జ్యోత్స్న.
okay right
అయితే వైసీపీలో మాత్రం పూర్తిగా ఖాళీ అయ్యే పరిస్థితి కనపడుతుంది జ్యోత్స్న.
రైట్ రాజేష్.